నమస్కారం. JEE/NEET ఆహా చివరి రివిజన్ టైం వచ్చేసింది కదా. బహుశా ఇదే మీ లైఫ్లో అత్యంత ప్రెషర్ ఫీల్ అయ్యే టైమేమో. ఈ కొన్ని రోజులే కదా మన భవిష్యత్తును డిసైడ్ చేసేది. అందుకే ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ఆ మానసిక సంఘర్షణ గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరందరూ ఫేస్ చేసే అతిపెద్ద యుద్ధం ఆ పెద్ద పెద్ద పుస్తకాలతో, ఆ సిలబస్తోనా, లేక మీ లోపల మీతో మీకేనా? చాలామందికి అసలైన పోరాటం జరిగేది లోపలే, మనస్సులోనే. అసలు విషయమేంటంటే, ఈ జర్నీలో మనకు తెలియకుండానే మన ఎనర్జీని దొంగిలించే కొన్ని నిశ్శబ్ద శత్రువులు ఉంటాయి. అవేంటో, వాటితో ఎలా ఫైట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ప్రముఖ రచయిత NBV సుబ్బారావు గారు తన పుస్తకంలో వీటిని నిశ్శబ్ద దొంగలు అంటారు. అంటే సైలెంట్ థీవ్స్. మనకు తెలియకుండానే మన టైంని, మన కాన్ఫిడెన్స్ని దోచేస్తాయి. వాటిలో కొన్ని వాయిదా వేయటం, పక్కవాళ్లతో పోల్చుకోవడం, కాన్ఫిడెన్స్ కోల్పోవడం లాంటివి. వీటిలో మొదటిది చాలా డేంజరస్ అయినది ప్రోక్రాస్టినేషన్, అంటే వాయిదా వేయడం. అబ్బా, ఇప్పుడే ఎందుకు, కాసేపాగి చదువుదాంలే అనిపిస్తోంది కదా. ఆ చిన్న ఆలోచనే మనల్ని మన గోల్ నుంచి ఎంత దూరం చేస్తుందో తెలుసా? ఇక్కడ ఒక మంచి ఉదాహరణ ఉంది చూడండి. చాలా రోజులు వాడకుండా పక్కన పడేసిన సైకిల్ ఎలా ఉంటుంది? తుప్పు పట్టేసి తొక్కాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మన చదువు కూడా అంతే. వాయిదా వేస్తూ ఉంటే మళ్లీ మొదలుపెట్టడం చాలా కష్టమవుతుంది. కాని ఒక్కసారి కష్టపడి ఆ మొదటి అడుగు వేశామంటే చాలు, ఆ తుప్పు వదిలిపోయి జర్నీ స్మూత్గా సాగిపోతుంది. ఇక రెండోది, ఇది చాలామంది చేసే పెద్ద తప్పు, ఇతరులతో పోల్చుకోవటం. మన ఫ్రెండ్ మార్కులు, వాళ్ల ప్రిపరేషన్ స్టైల్ చూసి మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. ఇది మన ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా చంపేసే ఒక రకమైన విషం లాంటిది. రేస్ గుర్రాలకు ఎందుకు కళ్లకు గంతలు కడతారో తెలుసా? పక్కనున్న గుర్రాలు కనిపించకూడదని. అప్పుడే అవి వాటి దారిలో వాటి స్పీడ్లో అవి పరిగెడతాయి. ఇతరులతో పోల్చుకోవడమంటే రేస్లో పరిగెడుతూ పక్కకు చూడటం లాంటిది. ఇది మన వేగాన్ని తగ్గిస్తుంది తప్ప ఇంకేమీ చెయ్యదు. సరే, ఇన్ని సమస్యలున్నాయి, మరి వీటికి సొల్యూషనేంటి? ఈ ఒంటరి పోరాటంలో మన చేయి పట్టుకుని నడిపించే ఒక తోడు కావాలి కదా. ఆ తోడు గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. NBV సుబ్బారావు గారి “Unstoppable” పుస్తకం. ఇది కేవలం ఓ గైడ్ కాదు, మీలాంటి ప్రతి JEE/NEET ఆస్పిరెంట్కి ఒక ఫ్రెండ్, ఒక కంపానియన్. ఈ పుస్తకం మనలో ఉన్న నిరాశను ఒక నైపుణ్యంగా, ఒక పవర్గా ఎలా మార్చుకోవాలో నేర్పుతుంది. సో ఈ పోరాటానికి మన ఆయుధాలను సిద్ధం చేసుకుందామా?
మహాభారతంలో అర్జునుడి కథ మనందరికీ తెలుసు. ద్రోణుడికి అత్యంత ఇష్టమైన శిష్యుడు. అయినా సరే కర్ణుడిని, ఏకలవ్యుడిని చూసి తన మీద తనకే డౌటొచ్చింది. వాళ్లతో పోల్చుకుని అతని మనస్సు మొత్తం కల్లోలంగా మారిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు ఈరోజు మనందరికీ వర్తిస్తాయి. ప్రతి ఒక్కరికీ వాళ్లకంటూ ఒక దారి ఉంటుంది. నీ శక్తిని పోలిక మీద వృధా చేస్తే నీ దారినుంచే నువ్వు తప్పుకుంటావు. నీ ప్రాక్టీస్ మీద ఫోకస్ పెట్టు, నీ ప్రయాణాన్ని నమ్ము, విజయం అదే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరి ఆ వాయిదా వేసే అలవాటుని ఎలా వదిలించుకోవాలి? ఈ పుస్తకంలో ఒక సింపుల్ టెక్నిక్ ఉంది. అదే టూ మినిట్ రూల్. చదవాలనిపించట్లేదా? పర్లేదు, కేవలం రెండు నిమిషాలే చదువుతా అని మీకు మీరే చెప్పుకుని కూర్చోండి. స్టార్ట్ చేయడమే కష్టం. ఒక్కసారి మొదలుపెట్టాక చాలాసార్లు ఆ రెండు నిమిషాలే రెండు గంటల ఫోకస్కి దారితీస్తుంది. ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ప్రిపరేషన్ గురించి మాట్లాడాం. ఇప్పుడు అసలు సిసలైన యుద్ధభూమి, ఎగ్జామ్ హాల్. ఆ చివరి మూడు గంటల్లో ఎలా గెలవాలో చూద్దాం. ఎగ్జామ్ హాల్ అదో యుద్ధభూమిలాగే అనిపిస్తోంది కదా. గుండె వేగంగా కొట్టుకుంటోంది, మైండ్ బ్లాంక్ అయిపోతోంది, తెలిసిన సింపుల్ ఫార్ములాలు కూడా గుర్తుకురావు. మీలో చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. ఇది చాలా నార్మల్. ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నంబర్ చూడండి, పది శాతం. ఏంటిది? ఇది ఒక సింపుల్ టెక్నిక్ ఫాలో అయితే మీ పర్ఫార్మెన్స్లో వచ్చే ఇంప్రూవ్మెంట్. ఆశ్చర్యంగా ఉందా? ఆ టెక్నిక్ ఏంటో తెలుసా? ఎగ్జామ్ రాసేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం వాటర్ తాగడం. అంతే. ఇది మీ బ్రెయిన్ని డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది, మీ స్కోర్ని టెన్ పర్సెంట్ వరకు పెంచగలదు. ఈ గ్రాఫ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయిన గంట తర్వాత వాటర్ తాగని వాళ్ల ఫోకస్ సడన్గా పడిపోతుంది. అదే వాటర్ తాగేవాళ్లు వాళ్ల ఎనర్జీని, ఫోకస్ని ఎక్కువసేపు నిలబెట్టుకోగలుగుతారు. ఒకవేళ ఎగ్జామ్లో టెన్షన్గా అనిపిస్తే ఈ బాక్స్ బ్రీతింగ్ టెక్నిక్ వాడండి. ఇది మీ థర్టీ సెకండ్ రీసెట్ బటన్. నాలుగేసి సెకండ్ల చొప్పున శ్వాస తీసుకోవడం, ఆపడం, వదలడం, మళ్ళీ ఆపడం. జస్ట్ మూడుసార్లు ఇలా చేస్తే చాలు, మీ నరాలు శాంతించి మైండ్ మళ్ళీ ఫోకస్లోకొస్తుంది. చివరగా అసలీ కష్టమంతా ఎందుకు పడుతున్నామో ఒకసారి గుర్తు చేసుకుందాం. మీ అద్భుతమైన భవిష్యత్తు మీకోసమే ఎదురుచూస్తోంది. ఈ పుస్తకంలోని ఈ మాటలు చూడండి. ఈరోజు మీరెదుర్కొంటున్న పోరాటం రేపటికి అవసరమైన బలాన్ని నిర్మిస్తోంది. ఈ కష్టమంతా రేపటి మీ విజయానికి పునాది వేస్తోంది. గుర్తుపెట్టుకోండి, మీ కథకు మీరే హీరో. ఈ కష్టాలు, ఈ ఎగ్జామ్స్ ఇవన్నీ మీ స్టోరీలో ఒక చాప్టర్ మాత్రమే. ఈ ప్రయాణం మిమ్మల్ని అజేయులుగా, అంటే Unstoppable గా మారుస్తోంది. రచయిత సుబ్బారావు గారి ఈ మాటలతో ముగిద్దాం. మీరు ఎదుర్కొనే ప్రతి అడ్డంకిలో నేను మీకు తోడుగా ఉంటాను. మీ విజయాన్ని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ పుస్తకం ఒక స్నేహితుడిలా మీ జర్నీలో మీకు తోడుగా ఉంటుంది. All the best.